ప్రతి ఒక్కరూ ప్రకృతిని కాపాడుకుంటే విజయవాడలో వచ్చిన వరదల వంటి ఉపద్రవాలు ఎదుర్కావని మానవ హక్కుల కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శి మంత్రి శ్యామ్ ప్రసాద్ వెల్లడించారు. విశాఖలోని రామ్ నగర్ లో గల హ్యూమన్ రైట్ కౌన్సిల్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల గడ్డలు, చెరువులు, ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురయ్యాయని, దాని ద్వారానే ప్రకృతి విలయానికి గురి కావాల్సి వస్తుందన్నారు. కేరళలో ఇటీవలే వచ్చిన వరద బీభత్సానికి ఎందరో మరణించారని, దానికి ప్రధాన కారణం కొండవాలు ప్రాంతాలు కబ్జా చేయడమే అని పేర్కొన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా చాలా చోట్ల చెరువులు, గడ్డలు, ప్రభుత్వ భూములు కబ్జాలకు గురయ్యాయని, తక్షణమే అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం దీనిపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, కాలుష్య కోరల్లో విశాఖ చిక్కుకుందని ఆవేదన వ్యక్తం చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన హైడ్రా తరహాలో ఏపీలో కూడా తీసుకురావాలని, ఆక్రమణకు గురైన ప్రాంతాలను పరిశీలించి అక్రమ కట్టడాలను తక్షణమే కొట్టివేయాలని సందర్భంగా తెలిపారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఎండాడ, ఋషికొండ, భీమిలి పరిసర ప్రాంతాల్లో చెరువులు, గెడ్డలు, వాగులు ఆక్రమించి పలు భారీ నిర్మాణాలు చేశారని, వాటిని తొలగించాల్సిందిగా ఫిర్యాదు దాఖలు చేశామని చెప్పారు. కార్యక్రమంలో ఎస్వి రమణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలోని కానీ దేశంలో కానీ వివిధ రాష్ట్రాల్లో కానీ చాలా దుర్భర పరిస్థితులు ఏర్పడడానికి కారణం, మానవ హక్కులు ఉల్లంఘన ఎక్కువ జరగడానికి కారణం పర్యావరణాన్ని పరిరక్షించుకోవడంలో మనం పూర్తిగా విఫలమవుతున్నాం. ఈ సందర్భంగా ఇటీవల కేరళలో వయనాడులో కానీ, ఉత్తరాంచల్లోని ఉత్తరాఖండ్లో జరిగినటువంటి పరిణామాలు కానీ అక్కడ ఎక్కువ జరగడానికి పర్యావరణాన్ని గత 4 దశాబ్దాలుగా పూర్తిగా మనం ఇది చేసుకొస్తున్నాం. బాంబే లాంటి మహానగరాలు, లేకపోతే చెన్నై, కలకత్తా వంటి మహానగరాల్లో కూడా అక్రమ నిర్మాణాలు, కాలువల మీద నిర్మాణాలు, ప్రభుత్వ భూముల ఆక్రమణలు ఇవన్నీ చేస్తున్నా మన దేశంలో మనకి వచ్చిన స్వేచ్ఛ స్వాతంత్రం ఏంటంటే అక్రమంగా ఏ పనైనా చేయొచ్చు, ప్రభుత్వం ఏమో దీనిగా ఉంటుంది, ఉదాసీనంగా ఉంటుంది అన్న భావన ప్రజల్లో వచ్చేసింది. ఈరోజు ప్రజల్లో చైతన్యం లేకపోవడానికి కారణం హక్కుల గురించి తెలుసుకోకపోవడం. ఒకప్పుడు హక్కుల కోసం పోరాటాలు చేసేవారు విద్యార్థులు కానీ, యువకులు కానీ, వృద్ధులు కానీ, వాళ్ళంతా కూడా దీన్ని అంతా కూడా ఇది చేసి పోరాటాలకి ముందుకు వెళ్ళేవారు. ఇటీవల తీసుకున్నట్టయితే పోరాటాలంటే కొత్త పదం అయిపోయింది. ఈ పర్యావరణాన్ని ముఖ్యంగా తీసుకున్నట్టయితే మనం విశాఖపట్నం కానీ, విజయవాడ కానీ, తిరుపతిలో కానీ తీసుకున్నట్టయితే చెరువులు పూర్వ మహారాజులు లేకపోతే చక్రవర్తులు, జమీందారులు వాళ్ళు చెరువులు తవ్వించారు, కాలువల నిర్మాణాలు చేశారు. అలాంటి వాటన్నింటినీ కూడా మన ప్రజాస్వామ్యంలో పాలకుల అండదండలతో, పాలకుల వైఫల్యంతో పూర్తిగా అక్రమాలు జరుగుతున్నాయి. మనం ఏ దీంట్లో చూసుకున్నట్టయితే గత 2 దశాబ్దాలుగా తీసుకున్నట్టయితే విశాఖపట్నంలో సుమారు 40,40,000 అక్రమ నిర్మాణాలు ఉన్నాయి మా దృష్టిలో మేము వేసిన కేసులు. ఇంకా విశాఖపట్నంలో జీవీఎంసీ అన్ని 8 వార్డుల్లో తీసుకున్నట్టయితే, అనకాపల్లి వరకు తీసుకున్నట్టయితే మొత్తం అక్రమ నిర్మాణాలు అంటే ప్లాన్ ఒకటి తీసుకొని ఇంకొకటి నిర్మాణం చేసినవి సుమారు 3 లక్షల వరకు ఉన్నాయని మేము వచ్చిన సమాచార హక్కు చట్టం ప్రకారం తీసుకున్న దీంట్లో ఉంది. ప్రభుత్వ భూములు అయితే ఇంకా చెప్పవసరం లేదు. మన విశాఖపట్నం ఒకప్పుడు నేరళ్ళ కోనేరు, లేకపోతే కటకంవారి కోనేరు ఇలాంటి చెరువులు ఉండేవి. మధురవాడ ప్రాంతంలో చెరువులు ఉండేవి, అడవరం ప్రాంతంలో చెరువులు ఉండేవి. ఆ చెరువులన్నీ కూడా అక్రమ నిర్మాణాలు లేకపోతే ప్రభుత్వ నిర్మాణాల కోసం దీన్ని ధ్వంసం చేశారు. ఇంకా ఎండాడ, రిషికొండ ఆ ప్రాంతాల్లో గెడ్డలైతే సముద్రంలోకి వెళ్ళే నీరుని అక్రమంగా ఇది చేసి నిర్మాణాలు చేశారు. ఎప్పుడైతే పాలకులు అవినీతి పరులు అవుతున్నారో ప్రజలు అంతకు మించి ఎక్కువ అవినీతి పరులు అవుతున్నారు. దీన్ని మనం అరికట్టి హక్కులు కాపాడాలి అంటే ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం మా మానవ హక్కుల కౌన్సిల్ నుంచి మేము నిరంతరం కూడా హక్కుల ఉల్లంఘన అవి ఎలాగ అరికట్టాలి, ఎవరి హక్కుల్ని ఏ విధంగా కాపాడాలి, దానికి ఏ ఏ దీన్ని ఉన్నాయి, ఏ ఏ చట్టాలు ఉన్నాయి, దానికి ఏ ఏ చట్టాలు ఉన్నాయి, ఏ చట్టాలు ఎలాగ ఉపయోగించాలి అన్నది మేము ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఇది చేస్తున్నాం. ఇటీవల నేను నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఒక కేసు దాఖలు చేశాను. విశాఖపట్నంలో ఎండాడ, మధురవాడ ఆ ప్రాంతంలో 87 ఎకరాలు గెడ్డల్ని అక్రమ నిర్మాణం చేశారు. ఇంకా రిషికొండ దగ్గర అయితే 43 ఎకరాలు గెడ్డలు అక్రమ నిర్మాణాలు చేశారు, చెరువులు ఇటువంటి వాటిని. మీ దగ్గర నేషనల్ జాతీయ హరిత ట్రిబ్యునల్లో నేను కేసు దాఖలు చేయడం, జడ్జి గారు నన్ను ఒకటే అడిగారు, అక్కడ మరి మీరు పర్యావరణం గురించి మీరేమో ఇంత ఇది తీసుకొస్తున్నారు, వారానికి ఒక్క కేసైనా మీరు ఇది చేస్తున్నారు, మరి ప్రజల్లో ఎందుకు ఆ చైతన్యం రావటం లేదంటే అది మీరు ప్రజలను అడగాలండి, లేకపోతే పాలకులను అడగాలని చెప్పి నేను సమాధానం చెప్తే ఆయన నవ్వి ఊరుకున్నారు అంతే. అప్పుడు మేము అనుకోకుండా మొన్నే శ్రీశ్రీ గారి అమ్మాయిని కలిసాం. ఆవిడ మద్రాస్ హైకోర్టులో అడ్వకేట్గా ఉన్న జడ్జిగా ఉన్నారు. విశాఖపట్నం ఏమో నవంబర్ నెలలో వస్తానన్న వచ్చినప్పుడు ఒక మంచి సమావేశాన్ని విద్యార్థుల కోసం, యువత కోసం, అందరి కోసం ఇది చేద్దామని చెప్పి తీర్మానం చేశాం. దానికేమో మా రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి జగన్మోహన్ రావు గారు అయితే రెడ్ క్రాస్ సొసైటీ నుంచి ఉదయం 6 నుంచి రాత్రి 10 వరకు కూడా ఈ రెడ్ క్రాస్ సొసైటీ కార్యక్రమాల్లో ఇది చేసి ప్రజలకి అవగాహన కల్పిస్తున్నారు. దానికి నుంచి కూడా మేము ఎక్కువగా ఇది చేస్తామని చెప్పి మనవి చేస్తూ ఇప్పుడు మా రాష్ట్ర శాఖను కూడా మార్చి కొత్తగా కమిటీని వేస్తున్నాం. దాంట్లోనే ఏంటంటే మా గౌరవ అధ్యక్షులు ఉన్నటువంటి ప్రొఫెసర్ సత్యనారాయణ గారు ఇది సలహాలు తీసుకొని, సూచనలు తీసుకొని ఈ సంస్థని మరింత ముందుకు తీసుకెళ్తామని మనవి చేస్తున్నాను.
వరద ప్రవాహంలో చంద్రబాబు నాయుడు అర్ధరాత్రి కూడా పనిచేస్తున్నారు. దీన్ని ఏ విధంగా?
నేను రాజకీయాలు మాట్లాడడం అని కాదు, కానీ ప్రజలు, ప్రభుత్వాలు ఎలాగున్నాయంటే మీడియాని చేతుల్లో పెట్టుకుంటున్నాయి, లేకపోతే వాటి గుప్పిట్లో పెట్టుకొని అటు పాలకులు ఇది చేస్తున్నారు. అక్కడ ఏ వరద వచ్చేస్తుంటే నేను వెళ్ళానో లేకపోతే ప్రధానమంత్రి గారు వచ్చారనో ఆ వరద ఆగదు. దానికి ముందుగా ప్రికాషన్స్ తీసుకోవటం లేదు. గత ప్రభుత్వం తీసుకోలేదు, కానీ ఇప్పుడు ప్రభుత్వం అయినా ఇక ముందు మీ న్యాయస్థానాలని వీటిని ఆశ్రయించకుండానే చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఈరోజు విశాఖపట్నంలో ఎక్కడ చూసినా అక్రమ పార్కింగ్లు ఎక్కువ ఉంటున్నాయి. పార్కింగ్ అలాంటి దీన్ని కఠినమైన శిక్ష తీసుకురావాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం మానవ హక్కుల కమిషన్ కానీ, సమాచార హక్కు కమిషన్ కానీ, జాతీయ హరిత ట్రిబ్యునల్ కానీ ఇలాంటి వాటిని పటిష్టం చేయటం లేదు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వాలకు ఎక్కడ భయం ఏర్పడిందంటే ప్రజల్లో అవగాహన పెరిగి ప్రజలకి చట్టాల గురించి పూర్తి స్థాయిలో తెలిస్తే ప్రభుత్వం మీద తిరుగుబాటు వస్తుందన్న భావన కూడా ఎక్కువ ఉంది. అందువల్ల ఈరోజు జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా పనిచేయలేని స్థితిలో ఉంది. దాన్ని ఒకప్పుడు జాతీయ మానవ హక్కుల కమిషన్ ఆదేశాలు ఇచ్చిందంటే అధికారులు భయపడేవారు. ఈరోజు అధికారులు ఆ దీంట్లో దిశలో వెళ్ళటం లేదు. కానీ మేము అంతర్జాతీయ స్థాయిలో ఇటీవలే మేము OHCHR office అంతర్జాతీయ న్యాయస్థానం కూడా ఇది చేస్తూ అంతర్జాతీయంగా ఐక్యరాజ్యసమితిలో ఉన్న మానవ హక్కుల కమిషన్ కూడా మేము ఫిర్యాదు చేశాం. భారతదేశంలో ఇది చేస్తున్నారు. ఎందుకంటే మన దురదృష్టం కొద్దీ గత 5 సంవత్సరాలుగా భారతదేశంలో మానవ హక్కుల కమిషన్ ఉంది, జాతీయ మానవ హక్కుల కమిషన్ ఉంది అన్న భావనని వదిలేస్తున్నారు. అది అంతర్జాతీయంగా ఐక్యరాజ్య సమితి కూడా ఈరోజు దాన్ని తీవ్రంగా పరిగణించి ఇప్పటికే అక్రిడేషన్ లేకుండా చేశారు. అందువల్ల మేము మాత్రం మానవ హక్కుల కోసం అహర్నిశలు ప్రతి ఒక్కరి హక్కులు కాపాడడానికి ఇది చేస్తాం. అలాగే మీడియాలో కూడా ఎక్కడికక్కడ రోడ్లు.